Hi friends, welcome back to our channel Guntur Ammai. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసరికి టిట్కో హౌసెస్ గురించి అండి. టిట్కో హౌసెస్ అంటే ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, టిట్కో హౌసెస్ అంటే Andhra Pradesh township and infrastructure development corporation అనమాట. ఇది వచ్చేసరికి మన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిందనమాట. మీరు అందరూ వినే ఉంటారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని. ఈ స్కీమ్ నుంచి వచ్చింది ఈ టిట్కో హౌసెస్ కాన్సెప్ట్ అనేది. ఇందులో రకరకాల కేటగిరీస్ ఉన్నాయండి. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి, fifty thousand, single bedroom, double bedroom అని. అండ్ ఇక్కడ మా మదర్ వాళ్ళకి వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందనమాట. దీని కింద మేము హౌస్ అనేది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది అప్లై చేసుకొని కూడా దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుందండి. తర్వాత ఇప్పుడు ఏడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మాకు కీస్ అనేవి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మా అమ్మగారు వాళ్ళు పెట్టుకున్నారనమాట. సో ఇది కీస్ అనేది ఇచ్చిన తర్వాత లోపల ఓపెన్ చూసి ఓపెన్ చేసి చూస్తే మొత్తం అంతా కూడా చెదలు పట్టేసి రోతగా ఉంది. సో రెండు మూడు సార్లు చెదల మందు కొట్టేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత లోపల వర్క్ అనేది చేపించేసి ఇంట్లోకి వెళ్ళిపోవాలని మేము డిసైడ్ అయ్యాము. ఎందుకంటే ఒకవైపు రెంట్ కట్టుకుంటూ ఈ హౌస్ లోన్ కట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో సొంత ఇల్లు అంటూ ఉంటే ఆ లోన్ లోన్ కట్టుకుంటే తొందరగా క్లియర్ అవుతుందని చెప్పి ఎప్పుడెప్పుడు మేము సొంత ఇంటికి వెళ్ళాలని చెప్పి ఎదురు చూస్తున్నాం అనమాట. ప్రజెంట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో ఈ టిట్కో హౌసెస్ అనేవి చూడడానికి ఎలా ఉన్నాయి, అలాగే మేము లోపల ఏమేమి వర్క్ చేపిస్తున్నామో మీతో కూడా షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నాను. సో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది.
ఫస్ట్ మెయిన్ డోర్ ఎంటర్ అవ్వంగానే కుడి చేతి వైపు చిన్న కిచెన్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి పడమట ఫేసింగ్ అండి. ఈ కిచెన్లో ఒక నాలుగు షెల్ఫ్లు కనిపిస్తున్నాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి కింద నాలుగు వరుసగా నన్ను గ్యాస్ బండ, షింక్ కింద ఒక అర్మర్ లాగా చిన్నది ఇచ్చారనమాట. మామూలుగా మనకైతే సామాన్లు అయితే సరిపోవు. సో మేము ఇక్కడ కబోర్డ్ వర్క్ అనేది చేపిద్దామని చుట్టూరు ఎల్ షేప్లో పైన మొత్తం కూడా మచ్చులా కట్టించేసి దానికి డోర్స్ పెట్టిద్దాం అనుకుంటున్నాము. అలాగే ఈ కిచెన్లో కనిపిస్తున్న టైల్స్ వచ్చేసరికి వైట్ మీద చిన్న స్పాట్స్ లాగా వచ్చినాయి, సిమెంట్ కలర్ కొంచెం డల్గా ఉన్నాయని చెప్పి ఆ టైల్స్ కూడా తీపిచ్చేసి వేరే టైల్స్ ఉన్నాయి మన దగ్గర. అంటే మా పెద్దమ్మ వాళ్ళ వర్క్ అయిపోయిందని చెప్పే కదా, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన టైల్స్ ఉన్నాయన్నమాట. అవి కొంచెం కలర్ఫుల్గా బాగున్నాయి, అవి వేపిద్దామని చెప్పి అనుకుంటున్నాం. అలాగే కింద ఈ గ్యాస్ బండ కింద ఒక బాస్కెట్ షెల్ఫ్, ఇంకా పక్కన బాటిల్స్ పెట్టుకుండేయడానికి ఒక షెల్ఫ్, షింక్ కింద ఒక ర్యాక్ లాగా వస్తుంది అనమాట. టైల్స్ నేను చెప్పా కదా ఇవేనండి. ఇవి తీపిచ్చేసి వేరే టైల్స్ వేపిద్దామని చెప్పి ఇవి ఇవి కూడా కొంచెం లైట్గా ఉన్నాయి, కాకపోతే వాటికన్నా ఇవి కొంచెం కాస్ట్లీ అని చెప్పి ఇవి వేపిద్దాం అనుకుంటున్నాము. తర్వాత వేపించిన తర్వాత లుక్ ఎలా ఉండేది అనేది తర్వాత వీడియోస్లో చెప్తాను. ఇక్కడ ఆల్రెడీ వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ఈ వుడ్ వర్క్ కూడా మా హస్బెండే చేస్తున్నారనమాట, బయట వాళ్ళు ఎవరు కాదు. ఆల్రెడీ అన్ని చెక్కలన్నీ తీసుకొచ్చి ప్లైవుడ్ షీట్లు అన్ని ఫ్రేమింగ్ అయితే అయిపోయింది రెండు బెడ్రూమ్లో వాటిల్లో.
ఈ బెడ్రూమ్లో కూడా పైన చుట్టూ ఎల్ షేప్లో కబోర్డ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ మచ్చులు ఏమీ ఇవ్వలేదు మనకి, జస్ట్ ఒక అర్మార్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్లో రెండు అర్మారాస్ ఇచ్చారండి. అర్మారాస్ కబోర్డ్స్ పెట్టేసి పైన అంతా కూడా మచ్చులాగా పెట్టి వాటికి డోర్స్ పెట్టుకుంటున్నాం. మనం ఎన్ని సామాన్లు పెట్టినా ఇంక వాటిలో పెట్టేసుకొని డోర్స్ వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కిటికీలో నుంచి బయట వ్యూ అనేది కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్లో నుంచి సైడ్కి బాల్కనీ కూడా ఇచ్చారనమాట. ఈ బాల్కనీ ఏరియాలో కూడా బయట నుంచి పాములు కానీ పురుగులు కానీ రాకుండా రేక్ లాంటిది కొట్టించాలి హాఫ్ దాకా. అలాగే ఇక్కడ షింక్ ఏరియా, వాషింగ్ మిషన్ అవి కూడా వస్తాయి. ఇది వచ్చేసరికి మనకి హాల్ అనమాట. కిచెన్లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ కిచెన్, కిచెన్లో నుంచి హాల్ అనమాట. ఈ హాల్లో మిడిల్ పార్ట్లో టీవీ యూనిట్ అనేది ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ కూడా ఓపెన్గా కాకుండా ఇలాగా పాత మోడల్గా కట్టేశారనమాట. మేము వచ్చేసరికి ఇది మొత్తం పడగొట్టేసేసి నీట్గా ఒక చెక్క ఫ్రేమ్ అనేది ఇచ్చేసి కింద వాటికి కబోర్డ్స్ లాగా పెట్టాలని చెప్పి టీవీ యూనిట్కి కూడా ఒక మోడల్ అనేది సెలెక్ట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ఈ గోడకి చూసారంటే మీరు టీవీ యూనిట్ అనేది మిడిల్ పార్ట్లో ఇచ్చారు. అటు ఇటు కొద్దిగా ప్లేస్ అనేది వేస్ట్ అయిపోయింది చూసారా. ఈ ఏరియా అనేది కూడా కవర్ అవ్వడం కోసం అని చెప్పి మొత్తం తీసేసి నీట్గా చేపిద్దామని చెప్పి ప్లాన్. మా హస్బెండ్కి కూడా ఒక ఐడియా అనేది ఉంది. ఈ కిటికీ ఏరియా దగ్గరకు వచ్చేసరికి మనకు చిన్నది డైనింగ్ ఫోల్డబుల్ డైనింగ్ టేబుల్ అనేది వచ్చిందండి. మనం అవసరం లేనప్పుడు అది ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. వాటికి మనం రెడీమేడ్గా చైర్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి హాల్ అనమాట. బయట నుంచి చూస్తే సైడ్ ఒక సైడ్ కిచెన్, హాలు. ఈ హాల్లో నుంచి వెళ్ళంగానే రైట్ సైడ్ వైపు అటొక బెడ్రూమ్ ఇటొక బెడ్రూమ్ ఉంటుంది. ఇవి వచ్చేసరికి టూ బెడ్రూమ్స్ అనమాట. ఒక బెడ్రూమ్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి నేను ఆ బెడ్రూమ్లోకి వెళ్ళలేదు. ఇంకొక బెడ్రూమ్లో నుంచి బాల్కనీ ఏరియా ఉంటుంది. రెండు బెడ్రూమ్లకి మధ్యలో అటాచ్డ్ వాష్రూమ్ ఉందన్నమాట. రెండింటికి కనెక్టెడ్ వాష్రూము. అండ్ ఇక్కడ వచ్చేసరికి మాకు డ్రెస్సింగ్ టేబుల్ కోసం అని చెప్పి అద్దం ఫిట్ చేస్తానని చెప్తున్నారు. అది ఎక్కడ ఫిట్ చేయాలనేది ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే వర్క్ ఇంతవరకు వచ్చిందండి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో వర్క్ అనేది ఎంతవరకు వచ్చిందనేది మీకు షేర్ చేస్తాను. అలాగే వర్క్ అయిపోయినాక ఫుల్ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను.
సో మాకు వచ్చిన ఈ టిట్కో హౌసెస్ ఎలా ఉన్నాయనేది మీరు కూడా చూసారు. అలాగే నేను ఏమేమి పనులు చేయించుకుంటున్నాను అనేది కూడా మీరు చూసేశారు. మీకు ఈ ఇంటి గురించి ఏమైనా డౌట్లు ఉన్నా కానీ, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నా కానీ దయచేసి నాకు కమెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ హౌస్ వర్క్ అనేది కంప్లీట్గా పూర్తయిన తర్వాత లుక్ అనేది ఎలా ఉంది అనేది నా అప్కమింగ్ వీడియోస్లో తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే మన ఇంటికి ఎదురు ఆపోజిట్ సైడే మా పెద్దమ్మ వాళ్ళకి కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది వచ్చిందండి. వాళ్ళు ఆల్రెడీ వర్క్ అంతా కంప్లీట్ చేసేసి గృహప్రవేశం కూడా చేసుకున్నారు. సో ఒకసారి వాళ్ళ ఇంటి వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. గృహప్రవేశం వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది, ఒకసారి చూసేయండి, మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే ఇంకా మీకేమైనా వీడియోస్ కావాలంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. Thank you for watching our video. Take care. Bye bye.